సండే కావడంతో అందరూ ఇంట్లోనే ఉంటారు కదా. వినయ్ మాధవి దగ్గరికి వెళ్తాడు కదా. మాధవి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళగానే మావయ్య అనుకుంటూ రాజీవ్ కొడుకు పరిగెట్టుకుని వచ్చి వినయ్ని పట్టుకుంటాడు. రే నువ్వెప్పుడొచ్చావురా ఇక్కడికి అని వినయ్ ఆ బాబుని ఎత్తుకుంటాడు. బాబు గట్టిగా అరవడం చూసి మాధవి వినయ్ వచ్చాడా అని వంటగదిలో నుంచి బయటకు వస్తుంది. తమ్ముడు ఎప్పుడొచ్చావురా అని అంటుంది. ఇప్పుడే వచ్చానక్క, రావడంతోటే వీడు కనిపించాడు. ఇంతకీ వీడిక్కడికి ఎప్పుడొచ్చాడు అని అంటాడు వినయ్. అదా, నువ్వు టూర్కి వెళ్ళావు కదా అప్పుడే వచ్చాడు. రాజీవ్ బాబా నాన్న దగ్గర వదిలిపెట్టి వెళ్ళిపోయాడంట. పగలంతా ఆడుకుంటూ బాగానే ఉండేవాడంట. నైట్ అయ్యేసరికి బాగా ఏడిపించేసేవాడంట నాన్నని. వసుకి నాకు బాబు బాగా అలవాటు కదా, మా దగ్గరైతే ఉంటాడేమో అని నాన్న ఇక్కడికి తీసుకువచ్చాడు. కానీ వసు కాలేజ్కి వెళ్ళడం వల్ల నా దగ్గరే ఉంచుకుంటానని ఇక్కడే ఉంచేశాను అని అంటుంది మాధవి. ఏంటో రాజీవ్ బావ వీడి కోసమైనా మారతాడేమో, మంచిగా ఉంటాడేమో అనుకుంటుంటే అది అస్సలు జరగడం లేదు. అసలు బావ మారతాడా అక్క అని అంటాడు వినయ్. నాకేం తెలుసురా, రాజీవ్ బావ ఎప్పుడు ఎలా ఉంటాడో ఏం చేస్తాడో ఎవ్వరికీ తెలియదు అని అంటుంది మాధవి. అదేంటక్క బావగారు కనిపించడం లేదు అని అంటాడు వినయ్. మీ బావగారు బయటకు వెళ్ళారా అని అంటుంది మాధవి. అత్తయ్య మావయ్య ఉండాలి కదా, వాళ్ళెక్కడికి వెళ్ళారు అని అంటాడు వినయ్. వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళారా అని అంటుంది మాధవి. అయితే వీడొచ్చిన తర్వాత నీకు బాగా కాలక్షేపం అవుతుందన్నమాట అని అంటాడు నవ్వుతూ వినయ్. అవునరా, టైమే తెలియడం లేదు అసలు, వీడితో ఆడుకోవడం, వీడికి తినిపించడం, ఇలా టైంపాస్ అయిపోతుంది నాకు అని అంటుంది మాధవి కూడా నవ్వుతూ. రే వంట ప్రిపేర్ అయిపోయిందిరా, భోజనం పెట్టినా అన్నం తినేసేయ్ అని అంటుంది మాధవి. అప్పుడే వద్దులేక్క, కొంతసేపు వీడితో ఆడుకున్న తర్వాత తిందాంలే అని అంటాడు వినయ్. నీ ఇష్టంరా అని అంటుంది మాధవి. వినయ్ బాబుని ఆడిపిస్తూ ఉంటాడు. అలా మామ అల్లులిద్దరూ ఆడుకుంటూ ఉంటారు. ఒక పక్కన లంచ్ పూర్తయిపోయిన తర్వాత ఎవరి రూమ్లో వాళ్ళు రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. రిషి వసు బెడ్ పైన కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. సార్, పెద్దక్క వాళ్ళ బాబు మాధవి అక్క దగ్గర ఉంటున్నాడు కదా, ఎలాగో వినయ్ అక్కడికి వెళ్ళాడు కదా, వినయ్ని బాబుని తీసుకురమ్మని చెప్తాను. ఎలాగో నన్ను ఇంట్లోనే ఉండమంటున్నారు కదా, నాకు కూడా వాడితో టైంపాస్ అవుతుంది అని అంటుంది వస్తారా. సరే వసు, నీ ఇష్టం అని అంటాడు రిషి. అయినా నాకు డౌటు, తల్లి లేకపోతేనే చాలా కోల్పోయినట్టుంటుంది, చాలా ఒంటరితనం ఫీల్ అవుతూ ఉంటాము. ఆ బాధని నేను కూడా అనుభవించాను. కానీ తండ్రి ఉండి కూడా రాజు ఎందుకు అలా చేస్తున్నాడు? తండ్రి ప్రేమను ఎందుకు అందించలేకపోతున్నాడు బాబుకి? అసలు మీ నాన్న దగ్గర వదిలేసి అలా ఎలా వెళ్ళిపోతాడు రాజీవు?
బాబుకి తల్లి ఎవరో తెలియదు, తల్లి ప్రేమకు దూరమయ్యాడు. కనీసం తండ్రి ఉండి కూడా తండ్రి ప్రేమను అందించకుండా దూరంగా ఉంటే ఆ పసి మనసు ఎంత వేదన పడుతుందో రాజీవ్కి ఎందుకు అర్థం కాదు అని అంటాడు రిషి. మనం కానీ మీ అక్క వాళ్ళు కానీ ఎంత చూసినా సరే కన్న తండ్రి ప్రేమ కన్న తండ్రిదే కదా వసు, నేను ఆ విధంగా మాట్లాడుతున్నాను అని అంటాడు రిషి. మీరు చెప్పింది నిజమే సార్, కానీ ఏం చేస్తాం, కొన్ని కొన్ని పరిస్థితులను కొన్ని కొన్ని అనుభవించాలి అంటారు కదా, అందుకే వాడు చిన్న వయసులోనే ఈ పరిస్థితులను అనుభవిస్తున్నాడు. ఇవన్నీ చెప్పినా రాజు బావ అర్థం చేసుకోడు, అర్థం చేసుకోవాలని ప్రయత్నించడు కూడా. ఎందుకు సార్ రాజుబావ గురించి ఆలోచించటం, మన ప్రేమనైనా పొందితే వాడి బాధ కొంతవరకు తగ్గవచ్చు అని అంటుంది వస్తారా. ఈ విషయంలో ఒక రకంగా మా డాడీ చాలా గ్రేట్. మా అమ్మ నాకు చిన్నప్పుడే దూరమైనా నాకు ఏ లోటు లేకుండా నన్ను చాలా జాగ్రత్తగా చూసుకునేవారు మా డాడ్ అని అంటాడు రిషి. మీరు అదృష్టవంతులు సార్, అందుకే మీకు తండ్రి ప్రేమ పుష్కలంగా దక్కింది. కానీ అందరూ మావేలా ఉండరు కదా, రాజీవ్ బావ లాంటి వాళ్ళు కూడా ఉంటారు అని అంటుంది వసు. వాడి భవిష్యత్తు విషయంలో కూడా నాకు ఏ బాధ లేదు వసు, ఎందుకంటే వాడిని మనం చూసుకుంటాం కాబట్టి. కానీ నా బాధంతా ఒకటే, తండ్రి ఉండి కూడా తండ్రి ప్రేమకు దూరం అవుతున్నాడు, తండ్రి ప్రేమను పొందలేకపోతున్నాడు. ఆ పసి మనసు ఎంత బాధపడుతుందో అని నా బాధంతా అని అంటాడు రిషి. మీరు చిన్నతనంలోనే అత్తయ్యకి దూరమయ్యారు కాబట్టి ఆ బాధ మీకు తెలుసు కాబట్టి వాడి పెయిన్ని మీరు అర్థం చేసుకోగలుగుతున్నారు ఇంత ఈజీగా అని అంటుంది వస్తారా. అవును వసు, తల్లి తండ్రి ఇద్దరి దగ్గర పెరిగితేనే పసితనంలో పిల్లలు చాలా సంతోషంగా గడుపుతారు. అదే ఒక్కరు దూరమైనా వాళ్ళ మనసులోని ఆ బాధని తీసివేయలేరు ఎవ్వరూ కూడా అని అంటాడు రిషి. అవును సార్, మీరు చెప్పింది నిజం అని అంటుంది వసు. సార్ వాళ్ళు ఏం చేస్తున్నారో ఒకసారి మాధవి అక్కకి ఫోన్ చేస్తాను అని మాధవికి ఫోన్ చేస్తుంది వసు. మాధవి ఫోన్ లిఫ్ట్ చేసి, వసు ఏం చేస్తున్నావమ్మా అని అంటుంది. ఏం చేయడం లేదక్క, లంచ్ చేసాము, ఊరికే సరదాగా కూర్చుని మాట్లాడుకుంటున్నాము నేను రిషి సార్ అని నవ్వుతుంది వసు. ఓ అవునా అని అంటుంది మాధవి. మీరేం చేస్తున్నారక్క, లంచ్ చేశారా అని అంటుంది వసు. ఇప్పుడే చేసామమ్మా అని అంటుంది మాధవి. ఇంత లేటుగానా, ఇప్పటి వరకు చేయకుండా ఉండడం ఏంటి అని అంటుంది వసు. వినయ్ వచ్చాడు కదా, మామ అల్లుళ్ళిద్దరూ ఆడుకుంటూ ఉన్నారు, ఇప్పుడొద్దు తర్వాత తింటామన్నారు, అలా లేట్ అయిపోయింది, ఇప్పుడే లంచ్ చేసి కూర్చుని మాట్లాడుకుంటున్నాం మేము కూడా అని అంటుంది మాధవి. అక్క సాయంత్రం వినయ్తో పాటు బాబును కూడా పంపించక్క అని అంటుంది వసు. బాబునా, ఎందుకు వసు, బాబుని నేను చూసుకుంటానులే, నీకెందుకు ఇబ్బంది అని అంటుంది మాధవి. ఇబ్బంది ఏం ఉండదులే అక్క, నేను ఇంట్లోనే ఉండాలి అని మీ మరిది గారు ఆర్డర్ వేశారు.
అని రిషిని చూసి నవ్వుతుంది వసు. రిషి కూడా నవ్వుతూ ఉంటాడు. అవునా, అంటే నువ్వు కాలేజ్కి వెళ్ళడం లేదా, ఇంట్లోనే ఉంటావా అని అంటుంది మాధవి. అవునక్క, నిన్నటి నుండి ఇంట్లోనే ఉంటున్నాను. నిన్నంటే వినయ్ ఉన్నాడు కాబట్టి వాడు తోడుగా ఉన్నాడు. రేపటి నుండి ఎలాగో ఒంటరిగానే ఉండాలి కదా, వాడుంటే కొంచెం నాకు కూడా కంపెనీగా ఉంటుంది, టైం పాస్ అయిపోతుంది అని వాడిని పంపించమంటున్నాను అని అంటుంది వసు. వినయ్ ఉంటాడు కదా, మళ్ళీ బాబు ఎందుకులేవే అని అంటుంది వసు. వాడు టూర్ నుండి వచ్చాడు కాబట్టి ఇంట్లోనే ఉన్నాడు. రేపటి నుండి కాలేజీకి వెళ్ళాలి కదక్క వాడు కూడా, అందుకే బాబు ఉంటే నాకు కొంచెం ధైర్యంగా కూడా ఉంటుంది అని అంటుంది వసు. నువ్వు చెప్పింది కూడా కరెక్టే, వీడు రేపటి నుండి కాలేజ్కి వెళ్ళాలి కదా, సర్లే పంపిస్తానులే, కానీ నాకు బోరింగ్ అయిపోతుందేమో అని నవ్వుతుంది మాధవి. వసు కూడా తప్పదక్క, కొన్ని రోజులు తర్వాత మళ్ళీ నీ దగ్గరకు పంపించేస్తానులే అని అంటుంది వసు. సర్లే పంపిస్తాను అని అంటుంది మాధవి. Thanks అక్క, బాబు నీకు బాగా అలవాటైపోయాడు కదా, పంపించను అంటావేమో అనుకున్నాను, కానీ పంపిస్తాను అన్నావు కదా, చాలా చాలా సంతోషంగా ఉంది అని అంటుంది వసు. వసు, నా చెల్లి కోసం నేను ఏమాత్రం చేయలేనా అని అంటుంది మాధవి నవ్వుతూ. వసు కూడా నవ్వుతూ ఉంటుంది. సరే అక్క ఉంటాను అని వసు ఫోన్ పెట్టేస్తుంది. బాయ్ వసు అని మాధవి కూడా ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ పెట్టేసిన తర్వాత రిషి ఇప్పుడు హ్యాపీనా అని అంటాడు వసుని చూస్తూ. డబుల్ హ్యాపీ సార్ అని అంటుంది రిషిని చూస్తూ వసు. నన్ను ఇంట్లోనే ఉండమన్నారు కదా, మీరందరూ కాలేజ్కి వెళ్తానన్నారు కదా, వెళ్ళండి, ఇప్పుడేమీ నాకు భయం లేదు, ఎందుకంటే నా చిన్న వచ్చేస్తున్నాడు కాబట్టి అని అంటుంది వసు సంతోషంగా. అబ్బో, అయితే నీకు చిన్న ఒకడుంటే సరిపోతుందన్నమాట, ఎవరూ అవసరం లేదన్నమాట అని అంటాడు రిషి నవ్వుతూ. అవును, మీ అందరూ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు కదా, అందుకే నాకు వాడు ఉంటే చాలు, మీరింటికి వచ్చేంత వరకు వాడే నా టైం పాస్ అని అంటుంది వసు నవ్వుతూ. అలా సాయంత్రం అయిపోతుంది. అక్క చీకటి పడుతుంది కదా, నేను వెళ్ళొస్తానక్క అని అంటాడు వినయ్. ఎక్కడికి రా అని అంటుంది మాధవి. అదేంటక్క, అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని అంటాడు వినయ్. వసు అక్క ఫోన్ చేసిందిరా, బాబుని పంపించమంది, చిన్నాను కూడా తీసుకువెళ్ళు అని అంటుంది మాధవి. అవునా, నాకేం చెప్పలేదేంటి అక్క అని అంటాడు వినయ్. నాకు ఫోన్ చేసి చెప్పిందిలేరా, నువ్వు నీ కాలేజ్కి వెళ్ళిపోతావు, ఇంట్లో వాళ్ళందరూ కూడా కాలేజ్కి వెళ్ళిపోతారు, వసు ఒంటరిగా ఉండాలి కదా, అందుకే చిన్న తోడుగా ఉంటాడు అని పంపించమంది అని అంటుంది మాధవి. సరే అక్క తీసుకువెళ్తాను అని అంటాడు వినయ్. చిన్న, వసు అమ్మ దగ్గరికి వెళ్తావా అని అంటుంది మాధవి. వసు అమ్మ దగ్గరకా, వెళ్తాను వెళ్తాను అని కేరింతలు కొడుతూ ఉంటాడు బాబు. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మని ఇబ్బంది పెట్టకూడదు, కామ్గా ఉండాలి, చెప్పినట్టు వినాలి అని అంటుంది మాధవి. సరే అమ్మా, చెప్పినట్టే వింటాను అని అంటాడు చిన్న.
మావయ్య కాలేజ్ నుంచి వచ్చేస్తాడు కదా సాయంత్రానికి, అప్పుడు మావయ్య దగ్గరికి వెళ్ళి ఆడుకో. వసు అమ్మని ఎక్కువగా ఇబ్బంది పెట్టకూడదు, ఎందుకంటే వసు అమ్మ పొట్టలో టూ బేబీస్ ఉన్నాయి కదా అని అంటుంది మాధవి. సరే అమ్మా అని అంటాడు చిన్న. వినయ్ బాబుని తీసుకువెళ్ళరా, జాగ్రత్త జాగ్రత్తగా వెళ్ళండి అని అంటుంది మాధవి. సరే అక్క అని అంటాడు వినయ్. ఇంకా బాబుని తీసుకుని వినయ్ బయలుదేరతాడు. అలా బండి మీద ఫ్రంట్ కూర్చోపెట్టుకుని వినయ్ డ్రైవ్ చేస్తూ బాబుని తీసుకువెళ్తూ ఉంటాడు. మావయ్య మావయ్య నాకు ఐస్ క్రీమ్ కావాలి మావయ్య అని అంటాడు చిన్న. అలా తీసుకువెళ్తూ ఉంటే మావయ్య నాకు అది కావాలి, మావయ్య నాకు ఇది కావాలి అని చిన్న వినయ్ని సతాయిస్తూ ఉంటాడు. రే ఇప్పిస్తానులేరా, కానీ ఇవన్నీ కొనడానికి నా దగ్గర అంత బడ్జెట్ లేదురా, ఫస్ట్ అయితే ఐస్ క్రీమ్ తినిపిస్తా, కామ్గా ఇంటికి వెళ్దాం సరేనా అని అంటాడు వినయ్. సర్లే ఫస్ట్ అయితే ఐస్ క్రీమ్ తినిపించు అని అంటాడు చిన్న. ఇంత లేవు ఏం డిమాండ్ చేస్తున్నావురా, ఏం చేస్తాం తప్పుతుందా అని ఐస్ క్రీమ్ ఇప్పిస్తాడు వినయ్. అలా మామ అల్లుళ్ళిద్దరూ ఐస్ క్రీమ్ తినేసి ఇంటికి వెళ్తారు. ఒక పక్క రిషి వసు ఇద్దరు కూడా కాఫీ తాగుతూ సాయంత్రాన్ని సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వీడియో నచ్చితే కనుక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.